సీనియర్ ప్రముఖ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావు అరెస్టు విషయంలో పోలీసుల తీరు మీద మంగళగిరి కోర్టు ఆగ్రహం కూడా వ్యక్తం చేసింది. ఈ కేసులో ఎస్సీ ఎస్టీ యాక్ట్ ఈ కేసుకి ఎలా వర్తిస్తుందని చెప్పేసి న్యాయమూర్తి ప్రశ్నించాడు. గతంలో ఓసారి మీకు చెప్పాం, ఇవే సెక్షన్లు ఎలా పెడతారని చెప్పేసి ఆయన ఆగ్రహం కూడా వ్యక్తం చేశాడు. గతంలో కూడా చెప్పాం, చెప్పిన మాట వినకుండా మీరు మళ్ళీ అదే కేసుని అదే సెక్షన్లు పెట్టి మళ్ళీ ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? ఓసారి చెప్పినా మళ్ళీ ఇవే సెక్షన్లు ఎలా పెడతారని చెప్పేసి న్యాయమూర్తి గారు ఆగ్రహం వ్యక్తం చేస్తూ డీఎస్పీ అదేవిధంగా జిల్లా ఎస్పీకి మెమో కూడా జారీ చేశారు. అదే సమయంలో కొమ్మినేని గారి మీద నమోదైనటువంటి ఎస్సీ ఎస్టీ యాక్ట్ అదేవిధంగా 356 రెండో సెక్షన్లను జడ్జి గారు తొలగించారు. తర్వాత కొమ్మినేని గారికి 14 రోజుల రిమాండ్ కూడా విధించారు. దీంతోనే ఆయన్ను గుంటూరు జైలు కూడా తరలించడం కూడా జరిగింది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఆదేశానుసారం గుంటూరు జిల్లా తుళ్ళూరు పోలీసులు మఫ్టీలో హైదరాబాద్కి వెళ్ళి మరి సీనియర్ జర్నలిస్టు కొమ్మినేని గారిని అరెస్ట్ చేసిన సంగతి మనకందరికీ కూడా తెలిసిందే. 70 ఏళ్ల వయసున్నటువంటి కొమ్మినేని గారి మీద అక్రమ కేసులు బనాయించి మరీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యకు దిగింది. చాలామంది జర్నలిస్టులు, మేధావులు సైతం కొమ్మినేని గారి అరెస్ట్ని తీవ్రంగా ఖండిస్తున్నారు. మరోవైపు కొమ్మినేని గారిని నిన్న రాత్రంతా కూడా నల్లపాడు పోలీస్ స్టేషన్లోనే ఉంచారు పోలీసులు. కొమ్మినేని గారిని అడ్వకేట్లు కూడా కలవకుండా పోలీసులు అడ్డుకోవడం జరిగింది. పోలీసుల తీరు మీద న్యాయవాదులు కూడా ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. ఈరోజు ఉదయం జీజీహెచ్లో వైద్య పరీక్షలన్నీ పూర్తయ్యాక మంగళగిరి కోర్టులో కూడా కొమ్మినేని గారిని హాజరుపరచడం, తర్వాత ఆయనకి 14 రోజులు రిమాండ్ కూడా విధించడం కూడా జరిగింది. అదేవిధంగా ఈ అరెస్టుకు నిరసనగా చాలామంది జర్నలిస్ట్ అంతా కూడా నిరసన కూడా దిగారు. నల్ల జెండాలతో ర్యాలీలు కూడా చేయడం, నినాదాలు కూడా చేయడం కూడా జరిగింది. బేషరతుగా కొమ్మినేని విడుదల చేయాలని చెప్పేసి ఏపీ ప్రభుత్వం మీడియా స్వేచ్ఛను హరిస్తుందని చెప్పేసి వాళ్ళంతా కూడా విమర్శలు కూడా చేయడం కూడా జరిగింది.